అందరికీ నమస్కారాలండి. అనకాపల్లి జిల్లా అనకాపల్లి శాసనసభ నియోజకవర్గం ఎన్నికల ఫలితాలు 2009, 2014, 2019, 2024 ఎవరెవరు గెలిచారు, ఎన్ని ఓట్ల మెజార్టీతో గెలిచారు, ఎవరికి ఎన్ని ఓట్లు వచ్చాయో తెలుసుకుందామా మరి. 2009 ఎన్నికల ఫలితాలు. ప్రజారాజ్యం పార్టీ గంటా శ్రీనివాసరావు గారికి 58,568 ఓట్లు రాగా, కాంగ్రెస్ అభ్యర్థి కొణతాల రామకృష్ణ గారికి 47,702 ఓట్లు రాగా, తెలుగుదేశం పార్టీ అభ్యర్థి దాడి వీరభద్ర గారికి 28,528 ఓట్లు రాగా, ప్రజారాజ్యం నుంచి పోటీ చేసిన గంటా శ్రీనివాసరావు గారు 10,866 ఓట్ల మెజార్టీతో ఘన విజయం సాధించారు. 2014 అనకాపల్లి నియోజకవర్గం ఫలితాలు. తెలుగుదేశం పార్టీ నుంచి పోటీ చేసిన పీలా గోవింద సత్యనారాయణ గారికి 79,911 ఓట్లు రాగా, వైఎస్ఆర్సీపీ నుంచి పోటీ చేసిన కొణతాల రఘునాథ్ గారికి 57,570 ఓట్లు రాగా, కాంగ్రెస్ అభ్యర్థిగా పోటీ చేసిన దంతులూరి దిలీప్ కుమార్ గారికి 5,597 ఓట్లు రాగా, ఇక్కడ 22,340 ఓట్ల మెజార్టీతో తెలుగుదేశం పార్టీ అభ్యర్థి పీలా గోవింద సత్యనారాయణ గారు ఘన విజయం సాధించారు. 2019 ఎన్నికల ఫలితాలు. వైఎస్ఆర్సీపీ నుంచి గుడివాడ అమర్నాథ్ గారికి 73,207 ఓట్లు రాగా, టీడీపీ అభ్యర్థి పీలా గోవింద సత్యనారాయణ గారికి 65,038 ఓట్లు రాగా, జనసేన నుంచి పోటీ చేసిన పరుచూరి భాస్కర్ గారికి 11,988 ఓట్లు వచ్చాయి. ఇక్కడ వైఎస్ఆర్సీపీ నుంచి పోటీ చేసిన గుడివాడ అమర్నాథ్ గారు 8,169 ఓట్ల మెజార్టీతో గెలుపొందారు. ఇక 2024 ఎన్నికల ఫలితాలు చూసుకుంటే టీడీపీ, జనసేన, బీజేపీ కూటమి నుండి జనసేన పార్టీ అభ్యర్థిగా పోటీ చేసిన కొణతాల రామకృష్ణ గారికి 1,15,126 ఓట్లు రాగా, వైఎస్ఆర్సీపీ నుంచి పోటీ చేసిన మలసాల భరత్ కుమార్ గారికి 49,362 ఓట్లు రాగా, కాంగ్రెస్ నుంచి పోటీ చేసిన ఐఆర్ గంగాధర్ గారికి 1,895 ఓట్లు రాగా, జనసేన, టీడీపీ, బీజేపీ కూటమి అభ్యర్థిగా జనసేన పార్టీ నుంచి పోటీ చేసిన శ్రీ కొణతాల రామకృష్ణ గారికి 65,764 ఓట్ల మెజార్టీ వచ్చింది. ఇది అనకాపల్లి శాసనసభ నియోజకవర్గ చరిత్రలో హైయెస్ట్ మెజార్టీగా మనం చెప్పుకోవచ్చు. Thank you.